అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్. DA బకాయిల చెల్లింపులకు ప్రభుత్వం కీలక ఆదేశాలు. సో సంచలనం ఉద్యోగులకు చెల్లింపులు త్వరలోనే జమ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బకాయిలు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. సో ఉద్యోగులకు త్వరలోనే ఈ బకాయిలన్నీ కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఈ మేరకు చర్యలు తీసుకున్నట్లుగా అధికారులు ప్రకటించారు. ఇక సంక్రాంతి పండుగకు లాభాలు రావడంతో ఉద్యోగుల బకాయిలు విడుదల చేస్తామని ప్రకటన చేశారండి. సో ఇంతకీ ఎవరికి ఏరియాస్ ఇస్తారు, ఎప్పుడు విడుదలవుతాయో ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సంక్రాంతి పండుగ సందర్భంగా బస్సు సేవలను ప్రయాణికులకు అందుబాటులో ఉంచింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సమయంతో బస్సు సేవలను అందుబాటులో ఉంచడంతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. రికార్డు స్థాయిలో ఆదాయం తెచ్చిపెట్టిందని APSRTC ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ జనవరి నెలలో ఒకరోజు సంస్థకు వచ్చిన ఆదాయం 3 సార్లు 20 కోట్లు దాటిందని వెల్లడించారు. ఇక డీజీపీగా ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న ద్వారకా తిరుమలరావు గారు సోమవారం రాజమండ్రిలో ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ని తనిఖీ చేశారు. బస్టాండ్లో ఆర్టీసీ సేవలు, ఉద్యోగుల పనితీరు, బస్సు సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా సంక్రాంతి ఆదాయాన్ని ద్వారకా తిరుమలరావు గారు వెల్లడించారు. 4 ఏళ్ల మాదిరిగానే ఈ ఏడాది సంక్రాంతికి కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని వివరించారు. ప్రయాణికులకు ప్రైవేటు ట్రావెల్స్ కంటే తమ ఆర్టీసీ బస్సుల వైపు మొగ్గు చూపడంతో గణనీయంగా ఓఆర్ పెరిగిందని వెల్లడించారు. అయితే ఈ భారీగా ఆదాయం సమకూరడంతో ఆ ఆదాయాన్ని కార్మికులకు పంచుతామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించారు. సంక్రాంతి ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగుల ఏరియాస్ బకాయిలను వారం రోజుల్లోగా క్లియర్ చేయబోతున్నట్లు శుభవార్త చెప్పారు. త్వరలోనే 1200 ఎలక్ట్రికల్ బస్సులను ఏపీఎస్ఆర్టీసీకి రాబోతున్నాయని తెలిపారు. ఆర్టీసీ ఎండీ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగులు ఆనందం అయితే నెలకొందండి. సో ఎట్టగలకు ఈ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి త్వరలోనే వీరి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. సో వారి యొక్క అకౌంట్లలో త్వరలోనే ఈ ఏరియాస్ బకాయిలు అయితే జమ కాబోతున్నాయి. Thanks for watching. Have a nice day.